అందరికీ మన ఛానల్లో ట్రాక్టర్లు, ఇంప్లిమెంట్స్, హార్వెస్టర్లు, ఎసుంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మబడును. మీరు ఒకవేళ మీ ట్రాక్టర్లనైనా ఏ వెహికల్స్ అయినా అమ్మాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మీరు డీటెయిల్స్ పంపిస్తే నేను అమ్మి అమ్మ అమ్మి పెడతా. మీరు ఫోన్ కాల్ చేయాలనుకుంటే ఇదే వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. ఈ బండి తక్కువ రేటుకే వచ్చేస్తుంది. ఈ బండి రేట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తుండు ఓనర్ అన్న. దీన్ని తక్కువ చేస్తా అంటుండు రేటు కూడా. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. బండి ఫుల్ కండిషన్ మీద ఉంది. అన్న రీసెంట్గానే ఆయిల్ చేంజ్ చేసినట్ట. డైరెక్ట్ ఫీల్డ్ ఎక్కొచ్చు ఈ బండిని. టైర్ కండిషన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. దీంతో డబ్బా కూడా అమ్ముతుండు. డబ్బా ఇంజన్ రెండు కలిసి అమ్మేస్తుండు. రీసెంట్గానే డబ్బా డోర్ వేయించినట, బ్యాక్ డోర్. దీనికి చింతకొండి ఉంది. అట్నే చింతకొండి కాకుండా మన నార్మల్ కొండి కూడా ఇస్తా అన్నాడు. ఇచ్చు ఇచ్చేస్తా అన్నాడు. దీనికి ఇచ్చి కూడా ఇచ్చేస్తారు అన్నాడు. డబ్బా టైర్లు వచ్చేసి మంచిగా ఎయిటీ పర్సెంట్ ఉంది. డబ్బా కూడా ఫుల్ కండిషన్ మీద ఉన్న డబ్బా కూడా ఇంజన్ కండిషన్ మీద ఉంది. డైరెక్ట్ మీరు ఫీల్డ్ మీదకి ఎక్కొచ్చు. మీ కాడ ఎసుంటి బండ్లు ఉన్నా నా నెంబర్కి మీరు వాట్సాప్ నెంబర్కి చేస్తే మీ బండ్లు కూడా అమ్మి పెడతా. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మీరు లైక్, షేర్, కామెంట్ చేస్తేనే నా వీడియోస్ పుషప్ అయితే మీ ట్రాక్టర్లు కూడా జల్దీ పోతాయి అమ్మకానికి.